నమస్కారం అండి, నా పేరు అక్షర విహారీ, జ్యోతి matrimony కి స్వాగతం. ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, కానీ లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి చూద్దాం. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూడబోయే వీడియోని ఫుల్గా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, తెలిసిన వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. ఇక ఈరోజు యాదవ కమ్యూనిటీ నుంచి అబ్బాయి కోసం వారి పేరెంట్స్ జ్యోతి matrimony లో రిజిస్టర్ చేసుకున్నారు. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకే మీరు చేయవలసిందల్లా జ్యోతి matrimony లో రిజిస్టర్ అవ్వడం మాత్రమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబ సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ని చూడడంలో జ్యోతి matrimony ఇరవై నాలుగు సంవత్సరాల్లో అనుభవం పొందింది. ఇక అందుకే ఈ పోటీ ప్రపంచంలో జ్యోతి matrimony ఎప్పుడూ నెంబర్ వన్ ప్లేస్లోనే ఉంటుంది. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ని చూస్తే, ఇక అబ్బాయి పేరు రాజేష్, వైజాగ్లోనే జాబ్ చేస్తున్నాడు. వాళ్ళ నాన్నగారి జాబే ఈ అబ్బాయికి వచ్చింది, గవర్నమెంట్ ఉద్యోగం. క్యాస్ట్ వచ్చేసి యాదవాస్. అబ్బాయి వయసు ట్వంటీ ఎయిట్ ఇయర్స్, పుట్టింది వైజాగ్లోనే, ఎత్తు five point eight, colour white, బరువు సిక్స్టీ ఫైవ్ కేజెస్. ఇక డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి November twenty nineteen ninety five. పుట్టిన సమయం రాత్రి లెవెన్ ఫిఫ్టీ వన్కి. Government Job చేసే అమ్మాయినే భార్యగా కోరుకుంటున్నారు రాజేష్. వీళ్ళైతే మంచిగా స్థిరపడిన కుటుంబమే. విశాఖపట్నంలోనే పెందుర్తి వద్ద పది ఎకరాల పొలం ఉంది వీరికి. ఆంధ్రప్రదేశ్కు చెందిన అమ్మాయి కావాలనుకుంటున్నారు. ఈయనకి ఒక సిస్టర్ కూడా ఉన్నారు. అటువైపు నుంచి వచ్చే అమ్మాయికి అన్నయ్య గాని ఉంటే, జాతకాలు కూడా కుదిరితే తన సిస్టర్ని కూడా వాళ్ళకిచ్చి మ్యారేజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. ఒకే కుటుంబం నుంచి వచ్చే వాళ్ళైతే బాగుంటుంది అనుకుంటున్నారు వీళ్ళు. ఇక తన చెల్లి ఎంబీఏ చదివి గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తున్నారు. జాబ్ ఇంట్రెస్ట్ ఉంది. పెళ్ళయ్యాక భర్తకు ఇష్టమైతే తాను జాబ్ చేస్తాను అనుకుంటుంది. సో ఈ ప్రొఫైల్స్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే, అలాగే కూతురు కొడుకుని ఒకే కుటుంబానికి చెందిన అన్న చెల్లెళ్లకు ఇవ్వాలనుకునే పేరెంట్స్ ఎవరైనా ఉంటే జ్యోతి matrimony ని అప్రోచ్ అయ్యి ఈ ప్రొఫైల్స్ పై ఫుల్ డీటెయిల్స్ని కనుక్కోండి.